పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే అనే నినాదంతో ముందుకు సాగాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో రైతులతో రాష్ట్ర సంఘటనా మంత్రి ధనూరి రామ్, జిల్లా అధ్యక్షుడు జశ్వంత్ రెడ్డితో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంటకు అధిక మద్దతు ధర కల్పించడమే భారతీయ కిసాన్ ముఖ్య ఉద్దేశమని అన్నారు. రైతుల పక్షాన ఏ సమస్యలు ఉన్నా భారతీయ కిసాన్ సంఘ్ పోరాడుతామన్నారు. మండలాల్లో గాని గ్రామాల్లో గాని పూర్తి స్థాయిలో కమిటీ వేసి భారతీయ కిసాన్ సంఘాన్ని బలోపేతం చేయాలని సూచించారు. వ్యవసాయ ఉత్పత్తులన్నింటికీ ఖర్చులను ఆధారంగా చేసుకొని లాభసాటి ధర చెల్లించాలని, సంఘటితం అవుదామని, సమస్యలను పరిష్కరించుకుందామని తెలిపారు. పార్టీలు వేరైనా రైతులంతా ఒకటవుదాం, రాష్ట్రాన్ని అంతా ఒకటి చేద్దామన్నారు. భారతీయ కిసాన్ సంఘ్ కార్యదర్శి కామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా రెవెన్యూ గూడ మహేందర్ రెడ్డి, జిల్లా ఉపాధి కల్పన ప్రముఖులు సత్తు తిరుమలారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కిసాన్ సంఘం ఏం చేసింది అంటే ఉచిత కరెంటు ఏ రాజకీయ పార్టీ ఉచితంగా ఏమని ఏ ప్రభుత్వాన్ని ఏ పార్టీని ఎవరు అడగలేదండి. అడిగితే నా దగ్గర తీసుకురాను, గొడవలైనాయి, కేసులు చెప్తే ఎట్లిస్తారా ఉచిత కరెంట్ ఆయన కూడా అడిగింది. అందరూ అడిగినట్టు నేను ఎందుకు ఇవ్వకూడదు, ఎట్లు ఇవ్వాలి, ఏమిటి అనేటువంటిది అని వివరిస్తూ ఒక రెండు గంటల సేపు చర్చ జరిగింది. దాని కరెంట్ ఎందుకు ఉచిత కరెంట్ ఇవ్వాలి? ప్రాజెక్ట్ కింద ఉచితంగా నీళ్ళు ఇస్తారు కదా, ఆ ప్రాజెక్ట్ కింద ఆయన డబ్బులు పెట్టిండా? ఆ ప్రభుత్వం డబ్బులు అంటే ప్రజల డబ్బులు. ప్రాజెక్టు ఒక నాగార్జున సాగర్ కట్టిందంటే మామూలుగా అన్ని రకాల స్థితి కట్టితే వాళ్ళు కడతారు, అంతే తప్పిస్తే వాళ్ళ పడి లక్ష రూపాయలు ఖర్చు కాదు. సోదరులారా, మనం అన్నిటికంటే అంటే పవిత్రమైనటువంటి పని. అయ్యగారు ఊరికొక్కరు మండలానికి ఒక్కరు ఉంటారు. ఏదైనా కార్యానికి వస్తే ఆయనకు నమస్కారం చేస్తాం. ఆయన అందరికన్నా బీదవాడు ఉంటాడు. మనం తీసి ఇచ్చిన ధాన్యంతో పోతే భార్య వండుతుంది. అంత బీదరికంలో కూడా మన గౌరవం ఉంది కనుక ఈ ఊరు ఎమ్మెల్యే అయినా సరే ఆయన ఇంటి పూజ కార్యక్రమానికి వస్తే ఆయనకు పాదాలకు నమస్కారం చేసి దక్షిణ ఇస్తారు. ఓ అది గౌరవం. ఎమ్మెల్యే కంటే ఎక్కువ గౌరవము ఆయనకు ఆ పూజారికి ఉన్నది కనుక అప్పులైనా తినడానికి ఇబ్బంది ఉన్నా ఎంత ఏదైనా కూడా గౌరవం ఉంది. ఆ గౌరవం కొరకు పూజారి పనిచేస్తాడు. గో అదే మరి మనకు గౌరవం లేదే, ఎవరు కూడా మనం గౌరవిస్తలేరే, అవమానపరుస్తున్నారే, చీ గీ పని చేస్తున్నావా అంటున్నారే, అయినా కూడా మనం చేస్తున్నాం. ఎందుకు? ఒక ఆయన చెప్పాడు, తాతల నుంచి వచ్చినటువంటి మా వృత్తి, ఇగో ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి తృప్తి కనుక మనకున్నది. మనం మంచి పని చేస్తున్నాం, లంగ పని దొంగ పని చేస్తలేము, మంది సొమ్ము తినడం లేదు. మనం మనం కష్టపడి మన కాళ్ళ మీద మన పిల్లల్ని బతికించుకుంటున్నాము, మన సమాజాన్ని గౌరవంగా బతుకుతున్నాం. ఏమన్నా కానీ సమాజం కనుక మేము తక్కువ చేసి మాట్లాడుతున్నారే సమాజం, మనం తక్కువ వాళ్ళం కాదు సార్. గో ఆ విషయం చెప్పడానికి భారతీయ కిసాన్ సంఘం వచ్చింది. భూమిని నమ్ముకోండి, అమ్ముకోకండి. మనం పవిత్రమైన పని చేస్తున్నాము, ఈ దేశానికి అన్నం పెడుతున్నాము. ఏది ఉన్నా లేకపోయినా ఈ దేశం నడుస్తుంది సార్. వ్యవసాయం లేకపోతే చెప్పారు మన సర్పంచ్ గారు, ఏం చెప్పారు? ఆకలి అయితే అన్నమే కానీ బంగారం తినలేము. మన మనవరాలకు ఆకలి అయితే రెండు వేల రూపాయల లోటు తినిపిస్తే తినదు, అన్నమే తినిపించాలి.
ఏ విత్తనమైనా సరే మనం పెట్టిన తర్వాత దాన్ని పెట్టి చిన్న ఉన్నప్పటి నుంచి పెద్ద పెరిగేదాకా చేస్తాం. దానికి ధర మనం అక్కడికి కొంట పోయినసరికి మనం ఎంత వాళ్ళు ఎంత అంటే గంతకే ఇచ్చేస్తాం. మనం అనుకున్నంత రావాలి రేటు, మనం మాట్లాడుకోవాలి. మనం చేసిన దానికి మనది మనది పెట్టుబడి అయినప్పుడు మనమే ధర మాట్లాడే అంత రావాలి. మనమంతా లేడీస్ ఎవరు ఒక్కరు కూడా వస్తలేరు. చేసేదంతా లేడీస్ చేస్తారు. ఇప్పుడు జెంట్స్ మొత్తం ట్రాక్టర్ పెట్టి దున్నిస్తారు, అన్ని మందులు కొట్టడానికి మిషన్లు అవి ఇవి అన్నీ వచ్చినాయి. కానీ ఒక్క ఆడవాళ్ళన్నా ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నారా? ఆడవాళ్ళు లేనిది ఏం పని చేస్తారు చెప్పుర్రి? ఏది చేయరు. ఒక మా అంటే నాటేస్తారు, వరి కోస్తారు, అందులో కలుపు తీయడానికైనా ఆడవాళ్ళే అవసరం కదా. ప్రతి ఒక్కటి ఏది చేయడానికి, ఇంట్లో చేయడానికైనా అన్నం ఏ వస్తువు ఏ దీనికి ఎంత పడుతుంది, ఏమవుతుంది, ఏది ఎంత తీసుకొస్తాం మనం ఇంట్లో అనేది కూడా ఆడవాళ్ళకి ఎక్కువ తెలిసి ఉంటుంది కదా. అందుకనే ఆడవాళ్ళకు కూడా చెప్పాలి, మనం కూడా మన ధర మనమే నిర్ణయించుకునే రకానికి రావాలి మనం అందరం.
సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షులు యశ్వంత్ రెడ్డి గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా రామ్జీ సంఘటన మంత్రి గారికి నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న రైతులకు కొంతమందికి ఈ కిసాన్ సంఘ్ గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలనుకుంటే ఈ సంఘంలో సభ్యత్వం తీసుకోవాలి. అయితే నేను ఉపాధి కల్పన ఆయా జిల్లాగా నన్ను అది చేసిన తర్వాత ఈయన పక్కకుండా మా చంద్రరెడ్డి మామ ఉన్నాడు, వాళ్ళ పోలు బాయ్ పొలంలో ఉంది. తీయమంటే ఎప్పటికీ కూడా వాళ్ళు అసలు దాన్ని కట్టాల్సిన కానీ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈయనే ఉన్నాడు ఆయన. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇక్కడున్న పోలు జర గడ్డకి ఇమ్మన్నా కూడా వేసే పరిస్థితి లేదు. ఏంటంటే యశ్వంత్ నాకు ఫోన్ చేసి అన్న పరిస్థితి ఇట్లా అంటే నువ్వేం అది కాదు చక్కగా నువ్వే మాట్లాడి అంటే, నేను ఈ విషయంలో నేను కిసాన్ సంఘ్ పేరు చెప్పగానే రెండే రోజులు రెండు రోజుల పోల్ పక్కన జరిగింది. అదేవిధంగా మొన్న గాలి దుమారానికి మొత్తం ట్రాన్స్ఫార్మర్ కింద పడ్డది బురదల. ఆ రైతు ఒక ఇరవై సార్లు పోయింది, ఇరవై సార్లు పోయినా కూడా ఏ అధికారి పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మళ్ళా అన్న ఇంకా నేను నా నేనేం అడగనీయ, నువ్వు నువ్వు నన్ను ఏం అడగనీయను, నీ పని నువ్వు చేసుకో, నీ సమస్య నువ్వే పరిష్కరించుకోవాలి. కానీ గట్టి గట్టి నన్ను ఎందుకు అడుగుతావు అంటే నేను మళ్ళీ చేసిన, సార్ మరి పరిస్థితి ఏంటి అని అంటే ఇక ఊకే తిరుమల రెడ్డి అనేటువంటి ఇక కిసాన్ సంఘంలో చేరింది, ఈయన పరిస్థితి ఏందో జర బాగానే ఉన్నట్టుంది అని చెప్పేసి వెంటనే దున్నిన పొలాలు, ఆ దున్నిన పొలాలలోకి వెళ్ళి మన ట్రాక్టర్ పోతుందా, ట్రాన్స్ఫార్మర్ రావాలి, పోల్ రావాలి.
ఆ దున్నిన పొలాలకి పోయి ట్రాన్స్ఫార్మర్ తీసుకొని వచ్చి బయట పెట్టి మళ్ళీ తీసుకొని పోయి మంచిగా చేసుకొని పోయి ఫిట్ చేసిన చరిత్ర మన కిసాన్ సంఘ్. కిసాన్ సంఘ్ అంటే ఒక పవర్. నిజంగా వాస్తవానికి ఇక్కడ ఉన్న రైతులకు నాకు ఇలా పొద్దుగల నుంచి ఏర్పాటు చేసినాక మా రాజన్న, ఇద్దరు రాజన్నలు, మిరుదొడ్డి రాజన్న, ఇటు కమ్మర్పల్లి రాజన్న, ఇద్దరం కలిసి మేము మొన్న అనుకున్నాం ఎట్లనైనా చేసి ఇక్కడ భోజన వ్యవస్థ ఏర్పాటు చేస్తే ఇంకా కొంతమంది వస్తారేమో అనుకున్నాం. కానీ రైతుల దురదృష్టమా లేకపోతే మా అసమర్థత, వాస్తవానికి మా అసమర్థత అని కూడా అనుకుంటా నేను. ఎందుకంటే మా సమన్వయం లోపం లేక సమాచారం అందరికి చేరిందో చేరలేదో నాకు తెలియదు. కానీ కాకపోతే చాలామందికి చెప్పినాం. మేము ఎక్స్పెక్ట్ ఏం చేసినామంటే ఒక వంద వంద యాభై మంది దాకా వస్తారని ఆలోచన చేసినాం. ఒక వంద మందికి భోజనాలు ఏర్పాటు చేద్దామని అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల మా రాజన్నలో ఒక పది ఇరవై మంది వచ్చేది. రాత్రికి ఆయన దొరకలేదంటే వాళ్ళు పోలీస్ స్టేషన్. ఆ సంఖ్య ఇక్కడ కొద్దిగా కనబడుతుంది. కొంతమందికి కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేదు. ఇక్కడ ఈ జన సమీకరణ అనే విషయంలో కొద్దిగా విఫలమైనట్టు మాకు అనిపించింది. మళ్ళీ ఒక్కసారి ఇక్కడ వచ్చిన రైతులు కూడా ఈ సంఘం ఇక్కడ ఏర్పడ్డదన్న ఉద్దేశంతో ఇంకా విస్తరించి ఇప్పుడు ఇప్పటికైనా చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమందితోని దుబ్బాకలో కిసాన్ సంఘ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటే రాను రాను ఈ రాజకీయ పార్టీలకు ప్రత్యామ్నాయంగా కిసాన్ సంఘ్ అలుపెరగకుండా, డిసప్పాయింట్ కాకుండా, అలసిపోకుండా నెమ్మది నెమ్మదిగా కిసాన్ సంఘ్ అంటే దుబ్బాకల పార్టీలకు అతీతంగా ఒక ప్రభంజనాన్ని సృష్టించే విధంగా, ప్రతి ఒక్క రైతుకు సేవ చేసే విధంగా మా రామ్జీ గారి ఆశీర్వాదం, మా జిల్లా అధ్యక్షుని ఆశీర్వాదం, మళ్ళా మా జిల్లా ప్రముఖులు మా మహిళా మోర్చా అక్క ఒక్కతే, కానీ ఇప్పుడు అక్కకు తోడు ఇంకొక అక్క, ఇట్లా ఒకరు ఒకరు సమ పెరుగుతూ పోతుంది. దయచేసి మీరు తెలిసినంత మట్టు కూడా నేను ఒక మీ పది మందికి చెప్పిన, మీరు ఒక్క పది మందికి చెప్పండి, కిసాన్ సంఘం మనకు అండగా ఉంది, పార్టీలకు దీనికి సంబంధం లేదు, పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే అనే నిదానంతో కిసాన్ సంఘం మన సమస్య సమస్యలు పరిష్కరిస్తుంది. ఒక కరెంటు విషయంలోనే కాదు, ఉపాధి హామీ, ఉపాధి హామీ అంటే మన రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉపాధి కల్పన ప్రోగ్రామ్స్ జరుగుతుంది. దానిలో ఏ ఇబ్బంది ఉన్నా అవిటికి సంబంధించిన విషయం, రెవెన్యూది మా అధ్యక్షులు చెప్పారు, రెవెన్యూకి సంబంధించినట్టు ఈ ప్రతి ఒక్క ఆయాము ప్రతి ఒక్క బాధ్యత నిర్వర్తించి రైతులకు సంబంధించిన ఆయాంలే ఇవి, వేరే కాదు, సేంద్రియ ఎరువులు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ టీచర్లు వాళ్ళు వాళ్ళే దానికి సంబంధించిన సబ్సిడీలు కానీ తీసుకొని పోతున్నారు. అట్లాంటివి కాకుండా మన రైతులకు చేరాలంటే మనం కూడా ఇట్లాంటి ఆయంగా మనం పనిచేసి వాళ్ళని గుర్తించి వాళ్ళ సమస్య కనుక మనం కిసాన్ సంఘ్ దృష్టికి తీసుకుపోయినట్టయితే ప్రతి ఒక్క రైతు సమస్య తీరుతుంది. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఇలా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరు కూడా ఇంకా ప్రతి ఒక్కరికి చేరేయాలి. భారతీయ కిసాన్ సంఘ్ అంటే ఏ దానికి అనుబంధమైన సంస్థ కాదు. ఖచ్చితంగా అన్ని పార్టీలు పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే, రైతుల నినాదంతో ఇక్కడి సంఖ్యను మనం పెంచుకొని రైతులకు న్యాయం చేసే విధంగా, ఎందుకంటే జై జవాన్ జై కిసాన్, జై జవాన్ కూడా అన్నం పెట్టే కిసాన్ కూడా మనం మర్చిపోతే ఈరోజు పది మందికి రైతులకు అన్నం పెట్టే స్థితిలో మనం లేము. పది మంది రైతులకు అన్నం పెట్టాలంటే కూడా ఎవరికి ధైర్యం లేదు. కానీ వందల మందికి కోట్ల మందికి అన్నం పెట్టే రైతును చిన్న చూపు చూడకుండా ఉండొద్దు చూడొద్దు అన్న ఉద్దేశంతో ఈ కిసాన్ సంఘను మరింత విస్త విస్తరణ చేయాలని మీ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం నేను నా అంతలో నేనే తీసుకున్నా, మీ అందరు కల్పించినందుకు ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.